శ్రీమాత్రే నమః. ఈ 5 వస్తువులను ఊరికే తీసుకోకండి, ఇవ్వకండి, అప్పుల పాలవుతారు. మరి వాటిని గురించి తెలుసుకోవాలంటే ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే మొదటిది పెరుగు. పెరుగును ఊరికే ఎవరి నుంచి తీసుకోకూడదు లేదా ఇవ్వకూడదు. తరచుగా మనం పెరుగు చేయడానికి మన పొరుగువారి నుంచి కొంత పెరుగును అప్పుగా తీసుకుంటాము. దానిని ఇంట్లో పెరుగు చేయడానికి ఉపయోగిస్తాం. కానీ ఇలా చేయడం వల్ల ఇంట్లో టెన్షన్, అశాంతి వాతావరణం మొదలవుతుంది, డబ్బు వృధా అవుతుంది. అందుకే పొరపాటున కూడా ఊరికే పెరుగు తీసుకోకూడదు, ఇవ్వకూడదు. నల్ల నువ్వులు. నల్ల నువ్వులను ఊరికే ఎవరికి ఇవ్వకూడదని, ఎవరి దగ్గర నుంచి వాటిని ఊరికే తీసుకోకూడదని వాస్తుశాస్త్రంలో తెలిపారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహుకేతులతో పాటు శనిగ్రహంతో నల్ల నువ్వులకు సంబంధం ఉంటుంది. ఒక వ్యక్తి డబ్బు లేకుండా నల్ల నువ్వులను తీసుకున్నా లేదా ఇచ్చినా ఆ వ్యక్తి తన జీవితంలో అనవసరమైన ఖర్చులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. డబ్బు వృధా కావడం ప్రారంభమవుతుంది. ఇలా శనివారం నాడైతే అస్సలు చేయకూడదు. ఉప్పు. ఇంట్లో ఉప్పు అయిపోయినప్పుడల్లా చాలామంది ఇరుగు పొరుగు లేదా బంధువుల నుంచి తీసుకుంటారు. ఇలా చేయకూడదు. మీ ఇంట్లో ఉప్పు అయిపోతే పొరపాటున కూడా ఊరికే ఎవరి నుంచి తీసుకోవద్దని, ఎవరికి ఇవ్వకూడదని వాస్తుశాస్త్రం చెప్పింది. జ్యోతిష్య శాస్త్రంలో శనిదేవునికి ఉప్పుకి ఉన్న సంబంధాన్ని వివరించారు. ఉప్పును దానం చేస్తే శనిదేవుడికి కోపం రావచ్చు. డబ్బు లేకుండా ఉప్పు లావాదేవీలు జరిపితే వ్యాధులు, లోపాలను ఆహ్వానించినట్లే. ఇలా చేయడం వల్ల సదరు వ్యక్తి అప్పుల ఊబిలో కూరుకుపోతారు. కర్చీఫ్. ఒక వ్యక్తి నుంచి కర్చీఫ్ కూడా ఊరికే తీసుకోకూడదు లేదా ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇంట్లో గొడవలు, మనస్పర్ధలు పెరిగి జీవితంలో అనేక రకాల సమస్యలు రావడం మొదలవుతాయి. అంతేకాకుండా కర్చీఫ్ ఎవరికి బహుమతిగా ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల ఆ బంధంలో దూరం పెరుగుతుంది. మ్యాచ్ బాక్స్. అగ్గిపెట్టెను డబ్బు ఇవ్వకుండా ఎవరి దగ్గర ఊరికే తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఎందుకంటే మ్యాచ్ బాక్స్ నేరుగా అగ్నికి సంబంధించినది. ఇలా చేయడం వల్ల బంధుమిత్రుల మధ్య కోపాలు ఎక్కువై వివాదం పెరుగుతుంది. ఇంటి శాంతికి భంగం కలగచ్చు. ఇది కాకుండా ఇతర రకాల సమస్యలు కూడా రావచ్చు.